గత 10 సంవత్సరాల నుంచి నేను వేస్తున్న ఇంత మంచి రకం నాణ్యత నేను ఎప్పుడు చూడలేదు, ఈసారి చూస్తున్నా.
25 సంవత్సరాల నుంచి అసలు ఈ కాయ ఈ సైజు ఎప్పుడు చూడలేదు నేను.
ఈ రైతు ముఖంలో కూడా చాలా ఆనందాన్ని చూసినాం. మేమైతే కొంచెం బాధపడుతున్నాం, ఎందుకంటే మేము ఇతర ఎందుకు పెట్టలేదని.
మంచి రేటు ధర పలికేటువంటి వెరైటీలు, కాయ చూడంగానే కొనేటటువంటి వెరైటీలు.
నా 70 నుంచి 80 క్వింటాలు వస్తుంది. ఇది చూసుకోవచ్చు, ప్రతి రైతులు చూసుకోవచ్చు.
నవంబర్ 15, 20 కల్లా మనకి నల్లి వస్తుంది. సో ఆ టైం కల్లా మ్యాక్సిమం ఒక కాపు పడేటటువంటి వెరైటీలు కావాలి.
మళ్ళా కలర్ ఉన్నది, పొడుగు ఉన్నది, సన్నగా ఉన్నది కాయ. కంపల్సరీ రేటు జెండబాటే. Nandigama రైతు మిత్ర
అది ఆల్రెడీ ఒకసారి కోసిరట ఇవి మిర్చి, మళ్ళీ ఇప్పుడు రెండోసారి సిద్ధంగా ఉంది, మూడోసారి కూడా పచ్చికాయ చాలా బాగుందండి.
దాస్యటండా, నా పేరు బాలునాయక్. ఇట్లా ఈ సీడు నేను ఎప్పుడు చూడలేదు. ఆ సీడ్ కోసం Nandigama పోయినా, ఆ రైతు మిత్ర రమేష్ గారు సీడ్ దగ్గరే 30 బ్యాగ్ తీసుకున్నా. 30 బ్యాగ్ వేసి తోట వేసిన, తోట వేసి 170 రోజులు అయినాయి. 170 రోజుల నుంచి ఒక కోసిన, ఒక 16 క్వింటల్ కోసిన, అమ్ముకొచ్చిన. ఇప్పుడు మళ్ళా ఇంకా మళ్ళీ కోతకు వచ్చింది. ఇంకా 10-15 రోజులు మళ్ళీ కోతకు వస్తుంది. మళ్ళీ రెండో కోత వస్తుంది, మూడో కాపు కోత వచ్చింది ఈ CS9. మళ్ళీ సైజు కూడా బాగున్నది, కలర్ కూడా బాగున్నది, మచ్చ కూడా లేదు, కాయ కూడా దగ్గర ఉన్నది, గనుపుడు కూడా దగ్గర ఉన్నది, నల్లి కూడా ఇటా చేయదు, బుడ్డలు కూడా రాదు. లాస్ట్ దాకా సైజు బాగున్నది. ఈ పత్తి రైతులు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్న రైతులు అందరూ వేసుకోవాలి, బాగున్నది. ఎప్పుడు చూడలేదు 25 సంవత్సరాల నుంచి అసలు ఈ కాయ ఈ సైజు ఎప్పుడు చూడలేదు నేను. ప్రతి సంవత్సరం నేను 5 ఎకరాలు వేసా తోట, 70 నుంచి 80 క్వింటాలు వస్తుంది. ఇది ఒక ఎకరం 30 గుంటలు, దాంట్లో 60 నుంచి 70 క్వింటాలు వస్తాయి, 60 నుంచి 70 వస్తుంది.
30 సెంట్లు ఎకరం 30 సెంట్లు
ఇది ఎప్పుడు చూడలేదు. ఇది బాగున్నది. ఈ పత్తి రైతులు వేసుకోవచ్చు, తీగలు లేవు, కాయకు ఇటాచి లేదు, గొబ్బ లేదు, నల్లి లేదు, చూసుకోవచ్చు. ప్రతి రైతులు చూసుకోవచ్చు. తక్కువ రేటు మందులు, ఎక్కువ రేటు మందులు ఏం కొట్టలేదు. అక్కడ కూడా డబ్బులు కూడా ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి.
తక్కువ రేటు, డబ్బాలు కూడా ఉన్నాయి చూసుకో.
చూసిందా మీరు? చూసిద్దా? ప్రతి రైతులు చూసిద్దా?
ఎకరం 30 సెంట్లలో 16 క్వింటాలు అమ్మానన్నారు.
16
ఈ 16 క్వింటాల రేటు ఎలా పడ్డదో, ఆ రోజు జెండా పాట రేటుకి ఎంత ఉంది
14,500 పడ్డాయి. జెండబాటకు కట్టే అదే రేటు, జెండబాట రేటు పడ్డది. కలర్ బాగున్నది, కలర్ ఇప్పుడు కూడా కలర్ ఎట్లా ఉన్నది సార్? బాగా ఇది కలరా,
తీసుకున్నాడు చూపించండి.
కలర్ బాగుంది,
అంటే ఆ రోజు జెండా పాట రేటు పడ్డదని చెప్తున్నాను. ఆయన తీసుకెళ్ళిన రోజు జెండా పాట రేటు ఏదైతే ఉందో ఆ జెండా అదే రేటు మన CS9కి పడ్డదని చెప్తున్నారు.
అదే రేటు పడ్డది CS9. మళ్ళీ కలర్ ఉన్నది, పొడుగు ఉన్నది, సన్నగా ఉన్నది కాయ. లావు లేవు, లావు ఉంటే రేటు తక్కువ వస్తుంది. అంద జెండబాటతోనే 7 రూపాయల తేడా వస్తుంది సన్నగా లేకుంటే.
లేకుంటే దీనికైతే ఏ తేడా లేదు.
లేకుంటే దీనికి అంటే కంపల్సరీ రేటు జెండబాటే.
ఓకే,
Nandigama రైతు మిత్ర మళ్ళీ ఇదే ఇస్తా.
CS9 వేస్తా.
ఓకే.
చేస్తారా?
ఇదే వేస్తా CS9.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం నెల్లకుర్తి అనే గ్రామంలో ఉన్నాం. ఇది మరిపెడ మండలం, మహబూబాబాద్ జిల్లాలో ఉన్నాం. సో ఇక్కడ CS9 అనే విత్తనం బాలు నాయక్ అనే అతను మాకు Nandigama వచ్చి తీసుకొచ్చారు. ఆయన ఇచ్చిన తర్వాత అంటే మేము జనరల్గా ఏంటంటే ఇచ్చిన విత్తనాలు అందరూ ఎవరెవరికి ఇచ్చాం ఏంటి అనేది లీస్ట్ అవుట్ చేసుకొని అందరి పొలాలు తిరుగుతూ ఉంటాం. ఆ భాగంలో ఇక్కడికి వచ్చినప్పుడు ఈ పంట చూసిన తర్వాత ఖచ్చితంగా ఇది కొంతమందికి చూపించాల్సిందే అని చెప్పేసి ఒక 1000 మందికి ప్లాన్ చేసి 1000 మంది రైతులకి ఇక్కడ ఫీల్డ్ చూపించడం జరిగిందండి. ఫీల్డ్ చూపించిన తర్వాత వాళ్ళ నుంచి స్పందన ఏంటంటే మాకు ఫోన్లు చేస్తున్నారు. నా నంబర్ సేవ్ చేసుకొని ప్రతి ఒక్క రైతు కూడా నాకు ఈ పొలం చూసి వెళ్ళిన ప్రతి రైతు ఇప్పుడు నాకు కనీసం కొన్ని వేల ఫోన్లు వచ్చినాయి. మంచి స్పందన వచ్చింది. ఇలా మంచి స్పందన వచ్చింది ఒకటైతే, రెండో భాగం ఏంటంటే ఈయన ఇలా బాబు కూడా ఉన్నాడు. ఈ కాయలు 16 క్వింటాలు ఇందులో ఎకరం పాతికలో అంటే ఎకరం 30 సెంట్లు, ఎకరం 30 సెంట్లలో 16 క్వింటాలు కోసి మార్కెట్కి తీసుకెళ్ళిన తర్వాత దీన్ని మంచి రేటు పలికింది, మార్కెట్లో జెండా పాట రేటు పడ్డదని చెప్పేసి నాకు యార్డ్ నుంచి కూడా ఫోన్ చేసి చెప్పారనమాట. టాప్ రేటు పడ్డదండి, కాయలు మాత్రం అన్నిటికంటే బాగా ఉన్నాయి కాయలు, ఏం వెరైటీ అని చెప్పేసి అక్కడ యార్డ్లో కూడా అడగడం జరిగింది. మిర్చి యార్డ్లో వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అది మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇకపోతే కంపెనీ విషయానికి వస్తే ఈ కంపెనీ cropwell seeds అని హైదరాబాద్ బేస్ చేసుకొని ఇండియా మొత్తం వ్యాపారం చేస్తున్నటువంటి ఇండియన్ మల్టీనేషనల్ కంపెనీ. హైదరాబాద్లో 40 ఎకరాల్లో R&D ఉంది. సో ఇది హైదరాబాద్ బేస్ చేసుకొని ఇండియా మొత్తం కూడా మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, మేజర్గా ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణ, ఈ 5-6 రాష్ట్రాల్లో కూడా బాగా ఎక్కువగా chilli మీద చేస్తారు. అవుట్ ఆఫ్ వేరే పంటల మీద, వీటి మీద, తర్వాత పుచ్చ మీద, కాకర మీద, సొర మీద, అట్లా అన్ని రకాల కూరగాయల విత్తనాలతో పాటు దాంతోపాటు chilli మేజర్గా చేసుకొని ఈ కంపెనీ వ్యాపారం చేస్తుంది. ఈ వ్యాపారంతో పాటుగా ఏంటంటే కంపెనీకి మేజర్గా ఒక ఎథిక్స్ ఉన్నాయి. ఏంటంటే ఆ ఎథిక్స్ ఉన్నంత వరకే సీడ్ ఇస్తారు. సీడ్ అయిపోయాక ఒక పావు కేజీ కూడా లేదు అంటే లేదు.
అదేలేండి, సప్లై అంతవరకే.
మొదటి నుంచి కూడా మేము గమనించింది ఈ కంపెనీ ఎంతవరకు అంతవరకే. తర్వాత ఏంటంటే మన కంపెనీలు జనరల్గా చాలా కంపెనీలు చూస్తుంటాం, కంపెనీలు లేవు అంటానే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఈ కంపెనీలో అలాంటి సిచ్యువేషన్ లేదు అసలు. లేదు అని ఒకసారి ఫోన్ వచ్చింది అంటే పొరపాటున 100 గ్రాములు కూడా రాదు కంపెనీ నుంచి. అంత పర్ఫెక్ట్గా చేస్తారు. R&D చూడకుండా, R&D GOTలో టెస్ట్ చేయకుండా, రిపోర్ట్ రాకుండా పొరపాటును కూడా ప్యాకింగ్ చేయరు. అంటే GOT వచ్చింది, GOT pass అయింది అంటేనే ప్యాకింగ్ అవుతుంది, లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో ప్యాక్ అవ్వదు. అంటే ఒకసారి విత్తనాలు అమ్మి మళ్ళీ లేదు తేడా వచ్చేసింది, అది పీకేసేయండి, మేము అది ఇస్తాం ఇది ఇస్తాం, లేకపోతే అది పంపిస్తాం, అట్లాంటి క్వశ్చనే లేదు. ఒకసారి ప్యాక్ అయింది అంటే 100కు 100% రైతు వేసుకోవచ్చు. ఇది 2002 నుంచి కంపెనీ స్టార్ట్ అయిందండి. ఈ CS9 అనేది మాత్రం లాస్ట్ ఇయర్ వచ్చింది. లాస్ట్ ఇయర్ నుంచి మనం మార్కెట్కి ఇస్తున్నాం. CS9 ఇప్పుడు మార్కెట్లో ఇస్తున్నాం, కానీ మళ్ళీ కొత్త వెరైటీ ఇచ్చారు లాస్ట్ ఇయర్ కొద్దిగా మళ్ళీ ట్రయల్స్ 595 అని ఇచ్చాం, 595 అని CS9తో పాటు. CS9 ఏమో మార్కెటింగ్ వచ్చింది, 595 లిమిటెడ్గా ట్రయల్ పర్పస్లో వచ్చింది. అది కూడా చాలా అద్భుతంగా ఉందండి.
595 కూడా CS9కి పోటీగా ఉందండి. CS9కి పోటీగానే ఉంది. మంచి కలర్ వాల్యూ ఉంటుంది, కాయ ఇంకా సైజు ఉంటుంది దీనికంటే కూడా. అది వచ్చే సీజన్లో డెఫినెట్గా వస్తుంది. మార్కెట్కి అందుబాటులో తీసుకొస్తున్నాం మేము కూడా. అంటే కంపెనీలు ఎట్లా ఉంటుందంటే డిస్ట్రిబ్యూటర్లకి నేను ఇప్పుడు ఈ ఏరియా మొత్తం డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాను. ఎవరైతే ముందుండి అడ్వాన్స్ ఉండి కంపెనీలకి మేము ఇంత చేస్తామని చెప్పి అడ్వాన్స్లు ఎవరైతే కట్టి కంపెనీలో ముందుంటామో వాళ్ళకి స్టాక్స్ అవైలబుల్లో ఉంటాయి, లిమిటెడ్గా వస్తుంది. మేము లిమిటెడ్గానే స్టార్టింగ్లోనే మన అనుకున్న రైతులందరికీ ఎవరైతే మా ఫీల్డ్ చూసారో, ఎవరైతే మాకు అందుబాటులో ఉన్నారో, అంటే మాతో టచ్లో ఉన్నారో వాళ్ళందరికీ మాత్రం ఖచ్చితంగా అందేటట్లు చూస్తాం. అందరికీ అంటే నాకు ఫోన్ చేసిన కాల్స్కి అయితేనే కావాల్సి వస్తాయి 150 కేజీలు, కానీ నాకు ఇచ్చేది కంపెనీ 100 కేజీలు. టోటల్గా ఈ రెండు జిల్లాల మీద నాకు ఇస్తుంది 100 కేజీలు మాత్రం. ఈ 100 కేజీల వరకు మనం స్ప్రెడ్ చేసి ఇస్తాం. అంటే నాకు వ్యాపారంతో పాటుగా ఈ రెండు రాష్ట్రాల్లో నేను వ్యాపారం చేస్తూ ఉన్నాను, ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల్లో. వ్యాపారంతో పాటుగా నాకు వ్యవసాయం కూడా ఉంది. స్టిల్ now నాకు 8 ఎకరాలు మిరపతోట ఉంది. అదేవిధంగా ఒక 8 ఎకరాలు మొక్కజొన్న వేస్తాను. సో మొక్కజొన్న మిరపతోట వేసేటువంటి రైతులకి, ముఖ్యంగా నేను మిరపతోట రైతులకి ఈ సంవత్సరం చెప్పాలనుకుంది ఏంటంటే, నా అనుభవంతో చెప్తున్నా, నా ఈ లాస్ట్ ఇయర్ 350 క్వింటాలు ఏసీలో ఉన్నాయి నా సొంత కాయలు. వచ్చే సంవత్సరం పరిస్థితులు ఇంకా దారుణంగా ఉండే పరిస్థితి పడుతుంది మిర్చి రైతులకి, అంటే పంట పండించడంలో కాదు, ధరల విషయంలో.
వాస్తవం.
సో ఒక రైతుగా నా అభిప్రాయం ఏంటంటే విపరీతంగా స్పీడ్గా వెళ్ళొద్దు, అవకాశం ఉన్నంత వరకు లిమిటెడ్గా వేసుకొని మంచి విత్తనం వేసుకొని లిమిటెడ్గా చేసుకోండి. 10 ఎకరాలు వేసి 10 20 200 పండించే బదులు 5 ఎకరాలు వేసి 5 4 200 పండించండి. అంటే 40 క్వింటాలు తీసేదానికి ట్రై చేయండి. ఏకరేజ్ అయితే తగ్గించండి. ఎందుకంటే నేను చెప్తుంది రాబోయే రోజుల్లో ఇంకా రేట్లు అంత స్పీడ్గా పెరిగే అవకాశం అయితే కనపట్టలేదు. ఎక్కడ కనుక్కున్నా కానీ ఏ మార్కెట్లో బాగా ఎక్స్పర్ట్లని ఎప్పటి నుంచో 40 సంవత్సరాలు బట్టి వ్యాపారాలు చేస్తున్నటువంటి, అంటే మిర్చి వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళ దగ్గరికి మనం ఇన్ఫర్మేషన్ కోసం వెళ్ళి కనుక్కున్నా కూడా వాళ్ళ నుంచి వస్తున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఖచ్చితంగా ఇప్పట్లో రేట్లు పెరిగే పరిస్థితి లేదు. విపరీతంగా వెళ్ళకుండా లిమిటెడ్గా వేసుకుందాం, మంచి వెరైటీలు వేసుకుందాం. వేసుకునే కొద్దిగా కూడా మంచి ఇలాంటి CS9 లాంటి 595 లాంటి మంచి వెరైటీలు సక్సెస్ అయినటువంటి వెరైటీలు వేసుకొని అవకాశం ఉన్నంత వరకు దిగుబడి పెంచడానికి ట్రై చేద్దాం. అలాగే రాబోయే రోజుల్లో నల్లి ప్రభావం ఎక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఏ విధంగా అయితే మనకి డిసెంబర్ నాటికి ఒక కాపు కోయగలిగేటట్టుగా ఉండేటువంటి వెరైటీలు వేసుకుంటే నవంబర్ 15, 20 కల్లా మనకి నల్లి వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా నవంబర్ 15, 20 కల్లా మనకి నల్లి వస్తుంది. సో ఆ టైం కల్లా మ్యాక్సిమం ఒక కాపు పడేటటువంటి వెరైటీలు కావాలి. నల్లి ఒకవేళ విపరీతంగా దాడి చేసినా మినిమం 20 క్వింటాలు అయితే మనం గ్యారంటీగా సేవ్ చేసుకోగలుగుతాం, పండించగలుగుతాం. సో ఆ నవంబర్ 15, 20 కల్లా కాపు పడేటువంటి వెరైటీలు ఏమైనా ఉన్నాయంటే మీకు CS9 బల్లగొద్ది చెప్తున్నా గట్టిగా పడుద్ది. ఈ పాటికి అయినా 16 క్వింటాలు కోసి అమ్మాడు, మళ్ళీ ఇప్పుడు కోస్తే ఈజీగా మళ్ళీ 10-15 గ్యారంటీగా అయితే లేదా? చేలో ఉన్నాం కదా మనం, అయితే లేదా?
మళ్ళీ పచ్చికాయలు మూడో తంతే పచ్చికాయలు ఉన్నాయి ఇప్పుడు మన కళ్ళ ముందు. 16 క్వింటాలు ఎకరం 30 సెంట్లు అమ్మాడండి. ఇప్పుడు కోస్తే మళ్ళీ ఒక 16 క్వింటాలు 15 క్వింటాలు అవుతాయి ఈజీగా అయితే కదా.
ఇప్పుడైతే అవుతాయి. అవుతాయి.
అంటే 32 33 క్వింటాలు ఎకరం బాతికలు అయితే మళ్ళీ పచ్చికాయలు ఉన్నాయి,
పచ్చికాయలు ఉన్నాయి. పచ్చికాయలు ఇంకా వెళ్తాయి.
మళ్ళీ 25-30 క్వింటాలు మళ్ళీ ఉంది. సో 60 క్వింటాలు అనేది ఎక్కడికి పోదు ఎకరం 30 సెంట్లలో. 50-60 క్వింటాలు ఇట్లా మంచి దిగుబడి ఇచ్చేటువంటి వెరైటీలు వేసుకొని మార్కెట్లో అసలే మార్కెట్ రేటు బాగలేదు కాబట్టి మంచి రేటు ధర పలికేటువంటి వెరైటీలు, కాయ చూడంగానే కొనేటటువంటి వెరైటీలు, మన కాయ చూసిన దగ్గర ఎక్కడైనా సరే కళ్ళాల్లో CS9 వేసిన రైతులు మీరు కనుక్కోండి. ఇదే గ్రామంలో ఇంకా ముగ్గురు నలుగురు ఉండారు, ఇదే గ్రామంలో ఉండారండి.
ఎంపీటీసీ మా తమ్ముడు భాస్కర్ ఆయన కూడా వేసినారు.
ఎంపీటీసీ భాస్కర్ అని వేసాడు.
ఎంపీటీసీ భాస్కర్ కూడా వేసినారు.
క్రాంపియల్ సీడ్స్ చూద్దానికి, CS9 చూద్దానికి ఇక్కడ నీల్కుర్తి గ్రామంలో వచ్చాము. ఇక్కడ చాలా బాగుంది ఈ సీడ్స్. గత 10 సంవత్సరాల నుంచి నేను వేస్తున్న ఇంత మంచి రకం నాణ్యత నేను ఎప్పుడు చూడలేదు. ఈసారి చూస్తున్నా. ఒకసారి ఆల్రెడీ ఒకసారి కోసిరట ఇవి మిర్చి, మళ్ళీ ఇప్పుడు రెండోసారి సిద్ధంగా ఉంది, మూడోసారి కూడా పచ్చికాయ చాలా బాగుందండి. ఈ CS9 పంట చాలా మంచిగా ఉంది. రైతులందరూ కళ్ళలో ఆనందం చూస్తున్నాం. ఈసారి పంట చాలా రకంగా మేము కూడా వేయాలని మనస్ఫూర్తిగా అనుకొని ఇక్కడ వచ్చాము నీల్కుర్తి గ్రామంలో.
ఇదే అంట.
చాలామంది చాలా మంచి సీడ్ అంటారు, చాలామంది మేము వేస్తాం మేము వేస్తాం అందరు అనుకుంటారు సార్. కాయ కలర్ బాగుంది సార్, మచ్చ కూడా లేదు, కాయల్లో గింజలు కూడా అధిక శాతంలో ఉంది, బరువు వచ్చుద్ది, వెయిట్ వచ్చుద్ది, తాలుకాయ అయితే అసలు లేదు, మచ్చకాయలు కూడా లేవు. ఈ నాణ్యత చాలా బాగుందని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం సార్ రైతులందరూ. CS9 పంట మిర్చి సీడ్ వేసుకోవాలి అధికంగా. ఇది వేసుకుంటే చాలా నాణ్యత ఉంది, తాలుకాయ రాదు, ఎక్కువ పెట్టుబడి కాదు, తక్కువ పెట్టుబడిలో ఎక్కువ లాభాలు ఈ CS9 పంట చూపెడుతుందని మనస్ఫూర్తిగా అందరం అనుకుంటాం, కోరుకుంటున్నాం సార్.
నీల్కుర్తి విలేజ్కి వచ్చినాం, మరిపెడ మండలం, మహబూబాద్ జిల్లా. ఈ cropwell seeds CS9 విత్తనం బాగుందని మా విలేజీ కోండ్రు మహేష్ మాకు అన్న కావాలి కజిను. అయితే ఇక్కడ ఉన్న ఫార్మర్ అతనికి పరిచయం అంట, మేము చూడటానికి వచ్చినాం. ఈ cropwell seeds చాలా బాగుంది, చిక్కడి కాపు, మంచి గింజ ఉంది, తొడమ కూడా చాలా బాగుంది. ఇది ఎండితే కూడా ఏమాత్రం ముడత రాని అవకాశాలు కనబడుతున్నాయి. సరే, అయితే ఈ రైతు కూడా ఈ ఎకరానికి వచ్చేసి ఎకరం 10 గుంటలు ఉంటుందంట, ఇది 16 క్వింటాలు తీసేసిండట. ఇప్పటికి ఇది 40 క్వింటాలు అవుతుంది అని అంచనా వేసుకుంటున్నాం. గుంట కింటా వచ్చేలాగా కనిపిస్తుంది. ఇది చాలా బాగుంది. రైతులు ఎవరైనా దీన్ని పెట్టుకోవచ్చు, చాలా బాగుంది. ఇది వేరు కులుళ్ళు కానీ ఎక్కడైనా గుబ్బ చెట్లు, ఇదంతా ఫీల్డ్ అని చూడండి. ఈ చుట్టుపక్కల కూడా ఈ చుట్టుపక్కల తోటలు కూడా లేవు. ఈ నల్లి కూడా ఎక్కువ ఆశించినా కానీ మంచిగా నల్లికి తట్టుకునే గుణం ఉంది, చాలా బాగుంది. ఇది అందరూ రైతులు పెట్టుకోవచ్చు. మార్కెట్లో కూడా మిర్చి రేటు చూస్తే చాలా పడిపోతుంది కాబట్టి మనం తక్కువ ధరలో దీన్ని మంచిగా కాపించుకోవచ్చు. ఇతను కొట్టిన మందులు కూడా మేము అక్కడ డబ్బాలు చూసినాం, మంచి బ్రాండ్ కంపెనీలు కూడా తీసుకొచ్చి ఏం కొట్టలే, చాలా బాగుంది. మేము చాలా మంచిగా ఆనందపడుతున్నాం. ఈ రైతు ముఖంలో కూడా చాలా ఆనందాన్ని చూసినాం. మేమైతే కొంచెం బాధపడుతున్నాం, ఎందుకంటే మేము ఇతర ఎందుకు పెట్టలేదని మేమైతే బాధపడుతున్నాం. ఆ రైతుల ఆనందం చూస్తున్నాం కానీ మా మనసులో ఆనందాన్ని చూసి మేము ఆనందం పడుతున్నాం కానీ మనసులో మాత్రం కాస్త ఎంతో కొంత బాధ కలుగుతుంది, ఇతను ఎందుకు పెట్టలేదని బాధపడుతున్నాం. సరే అండి, చాలా బాగుంది ఇత్తనం. అందరైనా రైతులు మంచిగా లైక్ చేసుకుని పెట్టుకోవచ్చు. కొంచెం మాకు ఈ డిస్ట్రిబ్యూటర్ గారు మాకు కొంచెం మా మీద చనువు చూపించి అందుబాటులో ఉండాలని
అందరికీ సలహా చెప్తాం.
ఖచ్చితంగా ఉంటాను, ఖచ్చితంగా ఉంటానండి.
కోరుతున్నాం.
ఓకే.
సరే, ఓకే అండి.